అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అందరూ బాగుండటం కోసమని నేను ఈరోజు కొన్ని ఆకుకూరల పేర్లు చెప్తాను. మీకు తెలుసు అవన్నీ, కానీ నేను కూడా ఒకసారి గుర్తు చేస్తాను. అదేనండి, తోటకూర, పాలకూర, బచ్చల కూర, గోంగూర, మెంతికూర, పొన్నగంటి కూర, ములగాకు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇవన్నీ మనం ఎక్కువగా వాడేటటువంటి ఆకుకూరలు. వేరే వేరే ప్రాంతాల్లో వేరే వేరే ఆకుకూరలు కొన్ని వాడతారు, కానీ మన ప్రాంతంలో ఎక్కువగా వాడే ఆకుకూరలు ఇవే. వీటిలో మనకి శరీరానికి కావలసినటువంటి ఇనుము, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. అందుకనే మన పెద్దవాళ్ళు ఆకుకూరలు తినండి, ఆకుకూరలు తినండి అని చెప్తారు. కానీ మనకు రుచించక ఎక్కువగా వాటిని పెడచెవి పెడుతూ ఉంటాం. కానీ ఆకుకూరలను ప్రతిరోజు కూడా మన ఆహార భాగంలో ఒకటిగా చేసుకోవాలి. అంటే ప్రతిరోజు తినాలి. అప్పుడు మన ఆరోగ్యం సమానంగా, సమతుల్యంగా, చక్కగా నడిచిపోతుంది. అదేనండి, కళ్ళకు మంచిదంటారు, తలకు మంచిదంటారు, శరీర భాగాలన్నిటికీ కూడా ఈ ఆకుకూరలు మంచిది. మరి తింటారు కదా. మరి మీకు నచ్చినట్టయితే నాకు ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి. ఏమంటారు?